స్వయంగా ఏడుగురు అక్కా చెల్లెళ్ళు తవ్వి కట్టిన బావి. ఈ బావిని ముస్లిం వాళ్ళు కట్టారా, హిందువులు కట్టారా? తక్కువ జాతి వాళ్ళు ఈ నీళ్లను తాకితే పురుగులు పడతాయి.
Hi guys, welcome to our channel. Right now Telangana state Jangaon జిల్లా కొడకండ్ల మండలం ఏడునూతల విలేజ్లో ఉన్నాం. ఈ విలేజ్ యొక్క హిస్టరీ ఏంటి, అసలు ఈ విలేజ్ మనం ఎందుకు వచ్చాం అనేది కంప్లీట్గా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, అసలు ఈ ఇక్కడున్న ఏడంతస్తుల బావి చాలా సంవత్సరాల క్రితం కాకతీయుల కాలంలో ఏడుగురు అక్కాచెల్లెళ్ళు కట్టించారనేది ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. అలాగే అసలు ముస్లిం వాళ్ళు కట్టించారా, హిందువులు కట్టించారా, అసలు ఎవరు కట్టించారు ఏంటనేది కంప్లీట్గా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఈ వీడియో అయితే క్లియర్గా మీకు అయితే అర్థమవుతుంది. మనం కూడా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. Let's start our video.
Nineteen fifty three ఇయర్కు ముందు ఏడునూతల విలేజ్ నల్గొండ డిస్టిక్లో ఉండేది. ఆ తర్వాత వరంగల్ డిస్టిక్కి మార్చబడినది. అసలు ఈ విలేజ్కి ఏడునూతల విలేజ్ అనే పేరు ఎలా వచ్చింది అనేది మనం మొదలు తెలుసుకుందాం. ఏడు అంటే ఏడు అన్నమాట, నూతి అంటే బావి. అలా ఏడు అంతస్తులో నిర్మించిన ఈ బావిని ఏడు నూతల బావి అనే పేరు రావడం జరిగింది. ఆ విధంగా ఈ బావి యొక్క పేరుతోనే ఆ విలేజ్కి నామకరణం చేయడం జరిగింది. అప్పటి నుంచి ఈ విలేజ్కి ఏడు నూతల విలేజ్ అనే నామకరణం చేయడం జరిగింది. కొన్ని వందల సంవత్సరాల కాకతీయుల కాలంలో ఏడుగురు అక్కా చెల్లెళ్ళు కలిసి ఈ బావి యొక్క తవ్వకాలు స్టార్ట్ చేసి వాళ్ళే స్వయంగా పెద్ద పెద్ద బండరాళ్లతోని ఈ ఏడంతస్తుల బావిని నిర్మాణం చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత కరువు కాలం వచ్చినా ఆ బావిలో నీరు అలాగే ఉంటాయి. ఈ విలేజులో అందరూ కూడా ఈ బావి యొక్క నీరే తాగుతారు. అలాగే చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా ఈ బావి దగ్గరికి వచ్చి ఈ నీళ్లను తీసుకెళ్లడంతో పాటు వాళ్ళ చుట్టాలకు కూడా ఈ వాటర్ని తాగించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ బావి యొక్క నీరు తాగడం వల్ల చాలా రోగాల వరకు నయమైతాయని ఈ గ్రామం యొక్క ప్రజల యొక్క నమ్మకం. అందువలన ఎక్కువ సంఖ్యలో ప్రజలు వచ్చి ఈ వాటర్ను తీసుకెళ్తారు. పూర్వకాలంలో ఈ కట్ట చివరన ఒక మర్రి చెట్టు ఉండేది. ఆ మర్రి చెట్టు పైన ముస్లింల వాళ్ళు పీరీలు పెట్టారని, ఆ పీరీలు అనుకోకుండా ఆ బావిలో పడ్డాయని స్థల పురాణం చెబుతుంది. అప్పటి నుంచి ఈ బాయి దేవుడు బాయి అని, అలాగే పీరీల పండుగకు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు ఈ బావి దగ్గరికి రావడంతో ఆ పీరీల చప్పుట్లకి బావిలో ఉన్న నీరు పైకి వస్తాయంట. ఇంతకీ ఈ బావిని హిందువులకు సంబంధించిన ఏడుగురు అక్కా చెల్లెలు నిర్మాణం చేశారా, లేక ముస్లిం వాళ్లకు సంబంధించిన ఏడుగురు అక్కా చెల్లెళ్ళు ఈ బావిని నిర్మాణం చేశారా అనేది ఇప్పటికీ ఎవరికి కూడా క్లారిటీగా లేదు. ఈ వీడియో చూసిన తర్వాత మీకేమైనా తెలిస్తే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియజేయండి. నాకు తెలిసినంత వరకు నేను చెప్పడం అయితే జరిగింది.
అమ్మ నమస్తే.
అమ్మ సార్, ఇది ఏడుగురు అక్క చెల్లెళ్ళు కట్టించిర్రు వెనకట.
ఎట్లా ఏంది?
అడ్డం రాయి, నిలువు రాయి. ఏ ఎండాకాలం కానీ ఏ వానాకాలం కానీ ఊరు ప్రజలంతా ఈ బావి నీళ్ళు తాగుతాం. అది ఎండిపోయినా ఉన్నా లేకున్నా ఈ నీళ్ళే తాగుతాం మేము.
కరెక్ట్. ఇప్పుడు మీ తల్లిగారు ఊరు ఏ ఊరు?
ఎల్కట్టే సార్.
వెలికట్టే. తొర్రూరు దగ్గర వెలికట్టేనా?
తొర్రూరు దగ్గర ఎల్కట్టే.
ఇక్కడికి అంటే ఇప్పుడు అంతకుముందు పెళ్లి కాకముందు తెలుసా నీకు ఈ బావి గురించి?
తెలియదు తెలియదు. ఈ పెళ్ళి అయినాకనే ఏడుగురు అక్క చెల్లెలు కట్టించిరన్న గుర్తు నాకు.
పెళ్ళి అయిన తర్వాత ఇప్పుడు నీకు పెళ్ళి అయిన కాంచి ఇప్పుడు ఈ నీళ్ళ తాగుతావా?
ఈ నీళ్ళే తాగుతున్నా సారు.
ఎట్లా అనిపిస్తుంది?
ఈ మంచి ఏ నీళ్ళు అయినా పడాయి. ఏ ఊరికి పోయినా కుమ్మరాయన అయితే క్యాన్లకు తీసుకుపోయేది ఈ నీళ్ళు. ఊళ్ళ పంటి పోయినా ఈ దగ్గు వర్షం ఏ ఉండవు. మేము ఏ నీళ్ళు తాగం. ఏ వానాకాలమైనా ఎండాకాలమైనా ఇయే నీళ్ళు తాగుతాం.
ఇప్పుడు ఒకటి ఇది రోగాలు, ఇప్పుడు ఈ వాటర్ తాగితే రోగాలు నయమైతాయని అన్నారు, తగ్గుతాయా?
ఏం లేదు, ఇయే మోకాళ్ళ నొప్పులు తక్కువ అయ్యేదే ఈ నీళ్ళు.
నిజమేనా?
నిజమే. ఆ ఇంకా ఆ ఫిల్టర్ నీళ్ళు అయినా మోకాళ్ళ నొప్పులు కానీ ఈ నీళ్ళు మా దేవుని నీళ్ళు ఇవి. ఈ ఆకు దొర ఉన్నాడు ఇంట్లో.
అంతే.
ఇయే మంచి స్పెషల్ నీళ్ళు, ఇయే దేవుని నీళ్ళు. ఎవరు ముట్టుకోరు. ఒడ్డెరోళ్ళు, ఎరకలోళ్ళు, మాదిగోళ్ళు, మాలోళ్ళు ముట్టుకోరు. ఏమైనా ఈ యువతలోళ్ళమే మేము సూదరోళ్ళ వరకే ముట్టుకుంటాం ఈ బావి.
ఇప్పుడు కూడా అంతేనా?
ఇప్పుడు కూడా అంతే.
అప్పటి నుంచి ఇప్పటి వరకు.
అప్పటి నుంచి అప్పటి వరకు కూడా ఇంతవరకు కూడా ఇంతే.
ఇప్పుడు వాళ్ళు కూడా తాగాలంటే ఎట్లా మరి నీళ్ళు?
ఇక మేమే చేది పోయాలి.
అంతే.
మేము చేది పోతేనే తీసుకపోతారు.
ఆహా, ఓకే.
అంతే అండి.
ఇంకా ఇంకేం ప్రత్యేకతలు ఉన్నాయి బావి గురించి?
ఏ ఇక నీళ్ళు అయితే అట్లా అడ్డం నీళ్ళు రాయి, అడ్డం రాయి, నిలువ రాయి, ఈ అండకు దిగి చేదుకుంటాం. అవి ఇవే నీళ్ళు తాగుతాం.
అద్భుతమైన బావి యొక్క కట్టడాన్ని మనం చూస్తూ ఉన్నాం. పైన ప్లస్ ఆకారంలో ఉంది. కిందికి వెళ్తా ఉంటే ఏడు అంతస్తులు స్పష్టంగా మనకైతే కనిపిస్తాయి. ఒక్కొక్క అంతస్తు ఏ విధంగా ఉందో క్లారిటీగా మీరు కూడా చూడండి.
ఈ బావి దగ్గరికి వచ్చి నీళ్లు చేదుకోవాలంటే చాలా పవిత్రంగా రావాలి. ఏ విధంగా పవిత్రంగా ఉంటారు అనేది ఈ విలేజ్లో ఉన్న ఈ పీపుల్స్ అనేది అడుగుతాం. ఈ వాటర్ తాగితేనే బాగుంటుందా?
ఇప్పుడు ఆ కొడకన్లు అయినాయి ఎక్కడనైనా ఈ ఇది బోరింగ్ నీళ్ళు, బోరు నీళ్ళు అన్నీ తీసుకుపోయి అక్కడ పరీక్ష చేస్తే ఇయ్యే నీళ్ళు మంచిగా.
బాగున్నాయి. ఇలా మినరల్స్ ఎక్కువ ఉంటాయి, స్వచ్ఛమైన మినరల్స్ ఉంటాయి.
ఇక్కడ ఎక్కువ జాతి తక్కువ జాతి దిగొద్దని ఈ తుర్కోళ్ళ దిగాల చేదుకోవాలంటే ఏ జాతి అయినా దిగుతుంది. ఇక ఇప్పుడు అంటు ముంటుతో దిగినా పురుగులు పడతాయి. శుభ్రంగా ఉండే ఇప్పుడు ఆ నీతి లేదు. ఇక
అంతేనా? ఒకప్పుడు అట్లా ఉండేదా?
అంత చెడు. ఏ మూలకు దిగితే ఆ మూలకే పురుగులు పడేది. ఇప్పుడు ఒక ఒడెరామ పడ్డది, ఒడెరామ దిగింది, మాదిగోళ్ళు ముట్టుకుంటారు. ఇప్పుడు అన్ని జాతులు ముట్టుకుంటారు. అప్పుడు కాళ్ళు రెక్కలు మొత్తం ఇద్దరు ముగ్గురు పడి సచ్చారు.
ఇది వాళ్ళు దిగొద్దు కాబట్టి పాపం పాపం అన్నట.
వాళ్ళు ముట్టుకోవద్దని. అప్పుడు ఇక నీకన్నది సూత పోయింది ఇక ఈ దేవుని బాయికి.
అంతే.
ఇక ఇప్పుడు ఇప్పటి వాళ్ళకి ఏంటంటే వాటాటోని దింపే ఇట్టాటోడు వాడు అలా ఉంచి చేద పెడతాడు,
ఎవరు పడితే వాళ్ళు దిగకూడదు.
దిగకూడదు.
సో చూశారు కదా,
ఇక ఈనకనే కొందరు రెండు మూడు ప్రాణాలు పోయినాయి.
ఏడు నూతుల విలేజ్లో ఉన్న బావి గురించి కంప్లీట్గా మనం విలేజ్లో ఉన్న ప్రజలతో పాటు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో చెప్పడం జరిగింది.
కాళ్ళు కాళ్ళు రెక్కలు నమిసినాయి, నమిసి సచ్చిండ్రు. ఒడిరామ దిగింది, మాదిగోళ్ళు దిగిండ్రు.
ఎవరైతే స్వచ్ఛంగా ఉంటారో వాళ్ళు వచ్చి ఈ వాటర్ కనుక తాగినట్లయితే వాళ్ళకు ఆయురారోగ్యాలు కూడా బాగుంటాయి. సో ఏదైనా వ్యాధి కనుక ఉంటే మాత్రం ఆ వ్యాధి కూడా నయమయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ప్రజల యొక్క నమ్మకం.
ఏ నీళ్ళు ఏ నీళ్ళు మంచివి కావు.
అలాగే ఈ ఊర్లో ఉన్న నైంటీ నైన్ పర్సెంట్ ప్రజలందరూ కూడా ఈ బావి యొక్క వాటర్ తాగుతారన్నమాట. సో కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ బావి దగ్గరనే వాటర్ అయితే తాగుతారు.
ఇగో
సో మనం కూడా తాగి అయితే చూద్దాం ఎలా ఉన్నాయి ఏందన్నది.
ఏ ఊరికి పోయినా సగం మాకు సగం దూపైగా అన్నం లేకున్నా కానీ కడుపు నిండు ఇది తాగితే. నిమ్మలంగా నిమ్మలంగా తాగుతారా మీరు? తాగురా
చాలా బాగున్నాయి వాటర్ అయితే. అమ్మ చెప్పినట్లు నిజంగా ఏ మినరల్ వాటర్ కూడా పనిచేయదు. మనం ఎంతో ఖర్చు పెట్టి మినరల్ వాటర్ కొనుక్కుంటాం షాప్లలో, వాటికంటే వంద బాళ్ళు నయం.
చిన్నగా.
చాలా న్యాచురల్గా ఉన్నాయి, చాలా మినరల్ వాటర్స్, చాలా మినరల్స్ అయితే ఈ వాటర్లో ఉంటాయి. నాకైతే బాగా నచ్చింది. ఇప్పుడు ఈ వాటర్ చేదుకోవాలంటే ఏ విధంగా ఉండాలి మనుషులు?
నీట్గా ఉండాలి, మంచిగా లేని దిగొద్దు వాళ్ళకు.
ఓకే,
అందుకే మాలోళ్ళు, మాదిగోళ్ళు, వడ్డెరోళ్ళు ఎవ్వరు దిగొద్దు
తక్కువ కులస్తులు దిగొద్దు.
దిగొద్దు.
అంటే ఇప్పుడు కూడా అట్లనే జరుగుతుందా?
ఇప్పటికి కూడా అట్లే జరుగుతుంది.
ఎందుకు ఎందుకు అట్లా?
అది ఏడు అక్క చెల్లెలు
వడ్డీరోళ్ళు దిగితే వీళ్ళకు అది కాలేజీలు పడిపోతాయి, వాళ్ళు దిగరు అసలే.
ఆహా.
ఇక ఇవి ఇక్కడ ఇప్పుడు మనం చేసుకోవాలంటే మంచిగా లేని వాళ్ళు ఇట్లా అలా దిగొద్దు. ఇక ఇక తోక పురుగులు పడతాయి, అలా మంచిగా ఉన్న వాళ్ళే దిగాలి. అలా జరిగింది.
అట్లా ఎప్పుడైనా జరిగిందా? జరిగింది.
వడ్రామకు కాలేజీలు ఇట్లా పడిపోయినాయట. కానీ మేము ఓ ఇరవై ఏళ్ళు అవుతుంది.
ఎన్ని సంవత్సరాల క్రితం? అంతేనా?
ఇది ఏడుగురు అక్క చెల్లెలు.
ఇది ఏడుగురు అక్క
ఏడుగురు అక్కచెల్లెళ్ళ బాయి.
బాయ్.
ఆహా. ఇంకేం తెలుసమ్మా ఈ బావి గురించి మీకు?
ఇక అదే సార్, బావిలో పడ్డోళ్ళు కూడా చచ్చిపోయారు సార్, ఇద్దరు ముగ్గురు.
ఎందుకు అంటే జారి పడ్డారా లేకపోతే ఏమైనా పాపం చేసినారా?
అందుకో పోయే పడ్డారు,
ఆ నీళ్లు చేదుకోపోయి కింద పడ్డారు జారి, అంతే.
పడాలని పడలేదు సార్ వాళ్ళు, అందుకో పోయే పడ్డారు.
ఆహా. ఏదో జారింది కాబట్టి కింద పడిపోయారు.
ఇట్లా కాళ్ళు ఇట్లా ఎత్తారు కానీ వీటమాట వేళ్ళ బయట చచ్చిపోయి పోక ఇద్దరు కనిపించే పిల్లలు, పెళ్లి కాని పిల్లలు
పొట్టిగా ఉన్న వాళ్ళు చిన్నపిల్లలు ఉంటారుగా, దిగబోతారు అలా జారిపడడం.
ఎంతమంది చనిపోయారు అట్లా?
ముగ్గురు.
ముగ్గురు అంతే, ఎవరు పోరు.
చనిపోయింది. ఒక ఆయన కొట్టుకొని బావిలో పడితే తీయబోయి చచ్చిపోయింది సార్. అక్కడ మునిగి తేలబోతే అది గుద్దుకుంది.
ఓకే ఓకే.
ఏడు నూతుల, ఏడు నూతులు అంటే ఇది బాయి, బాయి ఏడు.
ఏడు నూతుల. ఇప్పుడు పెద్ద పెద్ద అయినా ఇప్పుడు రోజు నువ్వే వస్తావా నీళ్ళు చేదుకోవటానికి?
నేను వస్తానా?
ఇంట్లో ఇంకెవరు లేరా?
ఉన్నారు, వస్తారు, మా ఊళ్ళు కూడా వస్తారు.
వాళ్ళు కూడా వస్తారా? ఆ రోజు ఎన్నిసార్లు వస్తావు బావి దగ్గరికి?
రోజుకు ఒకసారి,
రోజుకి ఒకసారి వస్తావు. ఎన్ని బిందెలు తీసుకెళ్తావు?
రోజు రెండు బిందెలు
రోజు రెండు బిందెలు సరిపోతాయా? ఒక రోజు సరిపోతాయి.
సరిపోతాయి, సరిపోతాయి.
Okay okay.
పైసలు లేకుండా అండి ఇది ప్రభుత్వం బావి. ఇది మాలోళ్ళు, మాదిగోళ్ళు, వడ్డేరోళ్ళు, జంగాలు బింగాలు ఎవ్వరు ముట్టుకోరు. ఇది ఒక్కడి నీతిగా ఉంది.
అంతే, తక్కువ కులస్తులు ఎవరు కూడా రాకూడదు.
రాకూడదు. వాళ్ళు దిగరు, వచ్చినా కూడా మిగతా ఇంటికి ఆడుకుంటారు.
ఓకే,
అమ్మాయి వరకున్న మనిషి కూడా ముట్టుకోదు.
సరేనే. ఫ్రెండ్స్ చూసినారు కదా, ఈ ఊర్లో ప్రజలందరూ కూడా ఈ బావి గురించి చాలా గొప్పగా చెప్పడం జరిగింది. అలాగే ఇంకో అద్భుతం ఏంటంటే ఇక్కడ మనకు కనిపిస్తున్న స్టోన్ వచ్చేసి రెండు ముక్కలుగా కనిపిస్తుంది కదా, సో ఆ విధంగానే నిర్మాణం కూడా చేసినారు. ఇది అద్భుతం అన్నట్టు అతికిచ్చినట్లయితే కనిపిస్తుంది. సో అతికిచ్చినట్లు కాదు, వాళ్ళు నిర్మాణమే ఆ విధంగా చేసినారు. చాలా అద్భుతమైన కట్టడం అనే చెప్పాలి ఇది. ఇంకోటి ఏంటంటే ఇలా ఎంత నీతిగుంటే అంత బాగుంటుంది అని చెప్పేసి ఈ ఊరు ప్రజల యొక్క నమ్మకం. ఇందులో మగవాళ్ళు ఎవరైతే డ్రింక్ చేసి ఈ బావి దగ్గరికి రాకూడదంట. అలాగే ఆ చుట్టూ ఉంటది కదా, ఎవరైనా చనిపోతే అక్కడికి పోయి నేరుగా ఈ బావి దగ్గరికి వచ్చి ఈ నీళ్ళు అనేది అనేది తాకొద్దని చెప్పేసి ప్రజల యొక్క నమ్మకం. ఈ విధంగా ఎంతో పవిత్ర కలిగిన ఈ బావి గురించి ఫుల్ డీటెయిల్స్ గా మనమైతే తెలుసుకున్నాం. మీరు కనుక ఈ విలేజ్కి వచ్చినట్లయితే తప్పకుండా ఈ బావి దగ్గరికి వచ్చి ఈ వాటర్ అయితే ఒకసారి అయితే టేస్ట్ చేయండి, మీకే తెలిసిపోతుంది.
అల్లేసుడు, ఫిల్టర్ నీళ్ళు అని కాళ్ళు చేతులు గుంజుడు.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈరోజు ఏడు నూతల విలేజ్లో ఉన్న పవిత్రమైన ఎన్నో ఏండ్ల నాటి బావి గురించి ఫుల్ డీటెయిల్స్గా తెలుసుకున్నాం. ఎలా అనిపించిందో చూసిన తర్వాత కామెంట్ బాక్స్ కామెంట్ అయితే తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you all.